అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 18, 2025 మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చవితి. సూర్యోదయం ఉదయం 6:13, సూర్యాస్తమయం సాయంత్రం 6:08. తిథి బహుళ చవితి సాయంత్రం 7:02 వరకు. తదుపరి పంచమి. నక్షత్రం స్వాతి నక్షత్రం మధ్యాహ్నం 2:52 వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. యోగం వ్యాఘాతం పగలు 2:25 వరకు. తదుపరి హర్షణం. కరణం భవ సాయంత్రం 5:51 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:21 నుండి 9:12 వరకు. పునర్ప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము రాత్రి 9:07 నుండి 10:53 వరకు. అమృత గడియలు అమృతం ఉదయం 6:59 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.